ఒక అతను అత్యంత దారిద్ర్యం అనుభవిస్తున్నా ఎప్పుడూ కూడా భగవంతుణ్ణి తులనాడలేదు. ఎంత కష్టం వచ్చినా ఉంటే తిన్నాడు, లేకపోతే లేదు. ఇలా ఎన్నో ఏళ్ళు గడుస్తున్నాయి. ఒకటి మాత్రం మర్చిపోలేదు, దైవనామ స్మరణని మర్చిపోలేదు. నిత్యం దైవాన్ని స్మరిస్తూనే ఉన్నాడు. ఆ దైవమే మెచ్చి నీకేం కావాలి అని భగవంతుడే దిగి వచ్చాడు. నాకేం కావాలో మీకంటే తెలిసిన వారు ఎవరుంటారు అన్నారు. సరే, నీకు భోగం కావాలా, భాగ్యం కావాలా? అసలు భోగం ఏంటి, భాగ్యం ఏంటి, నీకేం కావాలి తెలుసుకుంటే నేను అది ఇస్తాను. ఎలా తెలుసుకోవాలి? ఇద్దరిళ్ళకి వెళ్ళు, ఆ ఇద్దరి ఇళ్లలో ఏం జరిగిందో నాకు చెప్పు. ఒక ఇంటికి వెళ్ళాడు. దేదీప్యమానంగా వెలిగిపోతుంది. చాలా పెద్ద భవంతి, అట్టహాసంగా ఉంది. నౌకర్లతో చాకర్లతో చాలా సందడి సందడిగా ఉందన్నమాట. ఎవరవయ్యా నువ్వు అని ఒక పనివాడు అడిగాడు. నేను విడిది చేయడానికి వచ్చాను, యజమానిని పిలిచారు. ఓ, దాంతేం భాగ్యం, రండి రండి, నేను పని మీద బయటికి వెళుతున్నాను, నేను భోజనం వేళకు వస్తాను, అతిథికి ఏం చేయాలో సక్రమంగా చూడండి అన్నట్టుగానే యజమాని భోజనం వేళకు వచ్చాడు. చక్కగా వంట వాళ్ళు చేసిన భోజనం అంటే పంచభక్ష పరమాన్నాలతో ఆ టేబుల్ అంతా నింపారు. యజమాని కూడా కూర్చున్నాడు, అతను కూర్చున్నాడు. చక్కగా అతిథికి అన్నీ అందరూ వడ్డిస్తున్నారు. కానీ యజమానికి ఏం వడ్డించడం లేదు. అతను ఏదో చిన్న పాత్రలో ఒక జావ తాగుతున్నాడు. ఇదేంటండి, ఇన్ని పదార్థాలు ఉంటే మీరు జావ తాగుతున్నారేంటి అన్నాడు. నాకు కాస్త అనారోగ్యంగా ఉంది, నేను రోజు ఇంతే, పర్వాలేదు, మీరు చక్కగా భోజనం చేయండి అన్నారు. ఆయన తాగారు. ఆరు బయట పల్లెటూరు కదా, మంచం వేశారు, పడుకున్నారు. ఈ పడుకున్న దగ్గర నుంచి అతను ఎంతో బడలికగా ఉన్నాడు తెలుస్తుంది. అటు తిరుగుతున్నాడు, మెసులుతున్నాడు, నిద్ర పట్టడం లేదు, బాగా అలసిపోయాను, చాలా ఇబ్బందిగా ఉంది అన్నాడు. సరే పడుకోండి అన్నారు. కానీ మధ్యరాత్రి వచ్చేసరికి అతను భళక్ భళకమని కక్కుంటున్నాడు. ఏంటండి ఇలా అంటే, రోజు ఇలాగే ఉంటాను, కాకపోతే ఇవాళ ఇంకొంత తిన్నది కాస్త ఇంకా కాస్త అరగలేదు, చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పాడు. తెల్లవారింది, మళ్ళీ వేరే ఇంటికి బయలుదేరాడు. అక్కడ ఇంత గొప్ప ఇల్లేం కాదది, ఒక సాదా సీదా ఇల్లు, చుట్టూ పూల మొక్కలతో, ఒక పాడి ఆవుతో, చక్కగా ఇంటి ముందు ముగ్గుతో, చక్కగా అరుగు మీద యజమాని కూర్చుని ఉన్నాడు. ఎవరివయ్యా నువ్వు? నేను ఒక బాటసారిని, విడిది చేయడం కోసం ఇక్కడికి వచ్చాను, మీ ఇల్లు చూపించారు. ఓ, దాందేం భాగ్యం, ఏమేవ్ ఇవాళ విడిదికి ఒక అతిథి వచ్చారు, నువ్వు చక్కగా ఆయనకి అతిథి మర్యాదలు చెయ్యాలి.
బయటకు వచ్చింది ఆ ఇల్లాలు, చక్కగా ఉంది. రండి రండి లోపలికి అని సాదరంగా ఆహ్వానించింది. కూర్చోండి అని కాస్త మంచినీళ్ళు తీసుకొచ్చి ఇచ్చింది. ఇంతలో ఇక ఆమె లోపలికి వెళ్ళింది. ఎవరో వచ్చారు. ఆచార్య గారు, మా గోమాత ఈనిందండి, మీకోసం మీకు ఇష్టమని జున్నుపాలు తీసుకొచ్చాను అని జున్నుపాలు ఇచ్చాడు. అంతలో ఇంకో అతను చెట్టుకి మొదటి కాపు కాసింది మామిడి పండు మీకోసమే తెచ్చానండి అని కూర్చున్నాడు. అలాగా ఆ భోజనం వేళ అయ్యేసరికి ఎంతమంది వచ్చారో చక్కగా పలకరిస్తున్నారు, కష్ట సుఖాలు చెప్పుకుంటున్నారు. అతనికి తోచింది అతను చెప్తున్నాడు, అందరికీ అతిథిని పరిచయం చేస్తున్నాడు. అంత కోలాహలంగా గడిచింది. ఆ సమయం ఎలా గడిచిందో కూడా అర్థం కాలేదు. మొత్తానికి భోజనం వేళకి ఇక మా ఆవిడ ఈ కూర ఎంత బాగా చేస్తుందో వేసుకోండి కొద్దిగా అని కొసరి కొసరి అతిథికి వడ్డించారు. చక్కగా ఆ మామిడి ముక్కలు, ఆ జున్ను పాలు, చక్కగా గడ్డ పెరుగుతో చక్కగా తృప్తిగా భోజనం జరిగింది. తెల్లవారింది, వెళ్ళాడు. <laughs> ఇక చెప్తున్నాడు, మొదటి ఇంట్లోకి ఈ ఇంట్లోకి ఉన్న వ్యత్యాసం ఏంటి? అక్కడ ఉంది, అన్నీ ఉన్నాయి, చక్కగా పంచభక్ష పరమాణాలు ఉన్నాయి. కానీ దాన్ని తిని అరాయించుకునే పొట్టలేదు. ఆయన ఎంతో కష్టపడుతున్నాడు, కానీ సమయానికి తినలేకపోతున్నాడు. తిన్నది కాస్త వంట పట్టించుకోలేకపోతున్నాడు. ఎంత కష్టపడి ఏం ప్రయోజనం? ఇతనున్నాడు చక్కగా అందరితో కలివిడిగా ఉన్నాడు, అందరి కష్ట సుఖాలు తెలుసుకున్నాడు. మనసారా సంతృప్తిగా అతనితో మాట్లాడాలి అని వచ్చి కూర్చున్న వాళ్ళు ఎందరో ప్రేమతో ఆప్యాయతలు పంచుకుంటున్నారు. ఉన్నదాంతో తృప్తిగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు. ఇంతకు మించిన భాగ్యం ఏముంది? <laughs> ఇదే భోగం అంటే ఏంటి, భాగ్యం అంటే ఏంటంటే, భాగ్యం అంటే సంపద, భోగం అంటే ఆ సంపదని అనుభవించగలగడం. కానీ ఈ రోజున సంపాదించిన సంపాదనని అనుభవించగలుగుతున్నారా? ఏం కోరుకుంటామండి? భోగాన్న భాగ్యాన్యా? కానీ అందరు ఏం కోరుకుంటున్నారు? భాగ్యాన్నే కోరుకుంటున్నారు. కోరుకున్న భాగ్యాన్ని సక్రమంగా అనుభవించగలుగుతున్నారా అంటే లేదు. అనుభవించలేనిది బీరువాలో ఉంటేమి, లేకపోతేనేమి, అంతే కదా. అనుభవించాలి, మన కష్టాన్ని మనం అనుభవించాలి. భగవంతుడు అందరికి ఇవ్వని అవకాశం మనకిచ్చాడు. కష్టపడుతున్నాము, సంపాదనను మనకిచ్చాడు. దాన్ని మనం చక్కగా అనుభవించగలగాలి. అనుభవించగలగాలి అంటే మన ఆశలు మితిమీరి ఉండకూడదు. ఎప్పుడైతే మనిషి ఆకలి కోసం కాకుండా ఆశల కోసం పరిగెత్తుతున్నాడో అక్కడే మనిషి నైతికంగా పతనమవుతున్నాడు. అంటే ఇతరులతో పోల్చుకుంటున్నాడు జీవితంలో. వారిలాగా నేను ఎదగాలి, వీరిలాగా నేనుండాలి, అది ఉంటేనే గొప్ప. సంపదతో మనిషి గొప్పతనాన్ని బ్యారేజీ వేసుకుంటున్నాడు. ఎప్పటికీ కాదండి.
ఎన్ని ఉన్నా ఒకటే ఒంటికి వేసుకునేది, ఎంత వండుకున్నా కడుపుకు తినేది ఇంతే. మంచితనం, మానవత్వం, మంచి అది ఉండాలి. అది లేని రోజున నీకు ఎంత భాగ్యం ఉన్నా అది ఒట్టి రాళ్ళు మాత్రమే.